అన్న, నలభై ఒక సినిమాలు పైగా చైల్డ్ ఆర్టిస్ట్.
అంతే, నలభై ఒక సినిమాలు.
ఎన్ని? ఆరు భాషలు.
ఆరు భాషలు, తెలుగు, హిందీ, తమిళ్, ఇంగ్లీష్, కన్నడ, మలయాళం.
ఎలా అన్న?
అప్పుడు
వేరే లాంగ్వేజెస్లో అప్పట్లో నా ఆఫర్లు అంటే క- ఆ, అప్పట్లోనే.
అప్పట్లో ఎందుకు వచ్చిందంటే ఆఫర్ నాకు నైంటీస్ టైంలో టిల్ ఆల్మోస్ట్ టూ థౌజండ్ వరకు అన్ని ఇండస్ట్రీస్కి చెన్నై హబ్.
ఉమ్, ఉమ్, మద్రాస్.
అక్కడ మెడ్రాస్, మెడ్రాస్లోనే నీకు తమిళ ఇండస్ట్రీతో పాటు తెలుగు ఇండస్ట్రీ అక్కడే ఉండేది.
అవును.
ఎంతమంది లేరు అక్కడ తెలుగు, ఇప్పటికీ ఇంకా చాలామంది ఉండిపోయారు.
అవును. ఉమ్, అవును.
సో మలయాళం ఇండస్ట్రీ వాళ్ళు అక్కడ ఉండేవాళ్ళు.
ఉమ్,
ఆ, అలాగా నాకు ఆ, చాలామంది హిందీ వాళ్ళు కూడా అక్కడికి వచ్చి, అంటే అక్కడ యాక్టర్స్ పికప్ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళు ఉండేవాళ్ళు.
ఉమ్.
సో అలాగా ఆ టైంకి అక్కడ హబ్ కాబట్టి నాకు I got the opportunity to work in different languages.
ఒక అలా ఒక ఒక సినిమా తర్వాత ఒక సినిమా అవకాశం.
అంతే కదా.
ఆ, ఆ.
ఇప్పుడు భాషలు ఎలా వస్తాయి మనకి?
నే వచ్చా అన్న నీకు ఇప్పుడు ఆరు భాషలు?
ఆరు భాషలు రావు.
ఆ.
తెలుగు, హిందీ, తమిళ, ఇంగ్లీష్ వచ్చు.
మరి ఎలా మేనేజ్ అన్న అప్పుడు?
నేర్చుకుంటాం, బట్టి బట్టి నేర్చుకుంటాం, ఏముంది?
అంతే, అప్పటికప్పుడు.
అంతే. ఆ.
<laughs> ఇప్పుడు బాలాదిత్య అంటే బాలనటుడు కాబట్టి బాలాదిత్యనా?
కాదు కాదు కాదు, ఒరిజినల్గా నా పేరులోనే ఉంది.